Hi అండి, welcome back to my channel. అందరూ బాగున్నారా? ఈ వీడియోలో మొక్కజొన్న కంకులతో స్వీటు హాట్ గారెలు ఎలా తయారు చేసుకుందామో చూసేద్దామా. మరి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఈ ప్రాసెస్ని. ఈ గారెలు స్నాక్స్ రూపంలో అయినా తినొచ్చండి, లేకపోతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గాను కూడా చేసుకొని తినొచ్చు. ఇది స్టెప్ బై స్టెప్ ఎలా చేసుకోవాలో నేను ప్రాసెస్ మొత్తం చూపిస్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ మొక్కజొన్న కంకులు ఇలా ఒలుచుకొని ఒక గిన్నెలో తీసుకోవాలి. జార్లోకి తీసుకొని పచ్చిమిరపకాయ, అల్లం, ఉప్పు, పసుపు, ఆనియన్స్ ఇవన్నీ వేసుకొని మెత్తగా గారెకి ఎలా వస్తుందో థిక్నెస్ ప్యాటర్న్ అలా మిక్సీ పట్టుకొని గిన్నెకు తీసుకోవాలి. తర్వాత స్వీట్కి కూడా ఎలానేనండి, తీసు మొక్కజొన్న ఇత్తులు తీసుకొని తగినంత బెల్లం వేసుకొని ఇలాచి పొడి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఇది బెల్లం వల్ల కొంచెం లూజ్ వస్తుందండి స్వీట్కి. థిక్నెస్ కావాలంటే కొంచెం బియ్యపిండి కలుపుకోవచ్చు మనం. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు గారెలకి నూనె వేడి చేసుకోవాలి. నూనె బాగా హీట్ అయ్యాక ఇలా గారెకి చేసుకొని పేపర్లో వేసేసుకోవాలి వన్ బై వన్. చాలా టేస్టీగా ఉంటాయండి, చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కొత్త వెరైటీగా చేసి పిల్లలకి పెడితే చాలా ఎంజాయ్ చేస్తారు, చిన్నలైనా పెద్దలైనా. మీరు కూడా చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి, ఓకేనా? ఇలా చేసేసుకున్న తర్వాత గారెలు చూడండి ఎలా వచ్చాయో. ఇవి తింటే మొక్కజొన్న గారెలు అని అనుకుంటారండి, చూస్తే కాదు, అలా ఉంటాయి ఈ గారెలు. తర్వాత స్వీట్ కోసం ఇలా చేసేసుకోవాలి. స్వీట్కి కూడా స్వీటు హాటు మొక్కజొన్న గారెలు ఎంతో టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Okay guys, bye.